శాసనసభ్యులు పెద్దలు మాజీ మంత్రివర్యులు తలసాని శ్రీనివాస్ యాదవ్ గారు, పెద్దలు మాజీ మంత్రివర్యులు శ్రీమతి సబితా ఇంద్రారెడ్డి గారు, పెద్దలు మాజీ మంత్రివర్యులు శాసన మండలి సభ్యులు శ్రీ మహమూద్ అలీ గారు, హైదరాబాద్ నగర బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు జూబ్లీహిల్స్ శాసనసభ్యులు సోదరులు మాగంటి గోపీనాథ్ గారు, అంబర్పేట ఎమ్మెల్యే గౌరవనీయులు శ్రీ కాలేరు వెంకటేష్ గారు, ఈరోజు ప్రత్యేకించి మమ్మల్ని తన నియోజకవర్గానికి ఆహ్వానించిన సోదరులు కూకట్పల్లి శాసనసభ్యులు గౌరవనీయులు మాధవరం కృష్ణారావు గారు, మల్కాజ్గిరి శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ మర్రి రాజశేఖర రెడ్డి గారు, అండ్ కుత్బుల్లాపూర్ శాసనసభ్యులు సోదరులు కేపీ వివేక్ గారు, మేడ్చల్ జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు శాసన మండలి సభ్యులు శంభీపూర్ రాజు గారు, మా మల్కాజ్గిరి పార్లమెంట్ నియోజకవర్గ బాధ్యులు మొన్ననే పార్లమెంట్ ఎన్నికల్లో పోటీ చేసిన గౌరవనీయులు శ్రీ రాగిడి లక్ష్మారెడ్డి గారు, గౌరవనీయులైన స్థానిక కార్పొరేటర్ సోదరుడు సత్యనారాయణరావు గారు, ఇంకా వేదిక పైన ఉన్న గౌరవ స్థానిక కార్పొరేటర్లందరికీ, ఈ కార్యక్రమంలో ఈరోజు పాల్పంచుకున్న పాత్రికేయ మిత్రులకు, మాకు సహకరించిన Hyderabad metro water supply sewerage board అధికారులకు పేరు పేరున అందరికీ నమస్కారం, ధన్యవాదాలు. ఆ తర్వాత హైదరాబాద్ని మురికి నీటి సమస్య నుంచి శాశ్వతంగా విముక్తి చేయాలన్న ఉద్దేశంతో ఆనాడు కేసీఆర్ గారి సంకల్పంతో ఈ కార్యక్రమాలు తీసుకున్నాం. ఒక ఐడియా కోసం మీకు చెప్పేది ఏమంటే, దాదాపు హైదరాబాద్లో జిహెచ్ఎంసీ పరిధిలో రోజుకు రెండు వేల ఎంఎల్డీల మిలియన్ లీటర్స్ పర్ డే మనకు సివరేజ్ ఉత్పత్తి అవుతుంది. మా ప్రభుత్వం వచ్చే నాటికి కేవలం ఏడు వందల దాకా సివరేజ్ ట్రీట్మెంట్ కెపాసిటీ ఉండేది, ఏడు వందల ఎంఎల్డి. దానికి మరొక దాదాపు పదమూడు వందల ఎంఎల్డీల కెపాసిటీ యాడ్ చేసి నాలుగు వేల కోట్ల రూపాయలతో సెకండరీ ట్రీట్మెంట్కి మేము శ్రీకారం చుట్టినాం. దాన్ని విజయవంతంగా పూర్తి చేశామని చెప్పి గర్వంగా హైదరాబాద్ ప్రజలకు చెప్తా ఉన్నాం. ఇందులో అత్యంత తక్కువ విద్యుత్ ఖర్చు అయ్యే విధంగా, అంటే ఎలక్ట్రిసిటీ కూడా కన్జంప్షన్ పెరిగి మళ్ళీ బోర్డుకు కూడా ఇబ్బంది రావద్దన్న ఉద్దేశంతో సీక్వెన్సింగ్ బ్యాచ్ రియాక్టర్ టెక్నాలజీ అంటారు దీన్ని, ఎస్బీఆర్. ఆ ఎస్బీఆర్ టెక్నాలజీతో ఈ ప్లాంట్స్ అన్నింటినీ కూడా నిర్మాణం చేసినాము. హైదరాబాద్ భవిష్యత్ కోసం, భవిష్యత్ తరాల కోసం మరి ఒక విశ్వనగరంగా ఎదగాలి హైదరాబాద్ అంటే ఇవన్నీ హంగులు ఉండాలన్న ఉద్దేశంతో దీన్ని శ్రీకారం చుట్టాము. మళ్ళొకసారి చెప్తా ఉన్నాను నేను, భారతదేశంలో కాదు, దక్షిణాసియాలో, సౌత్ ఏషియాలోనే మొట్టమొదటి city Hyderabad hundred percent sewerage treatment చేస్తున్న చేయబోతున్న మొట్టమొదటి సిటీ హైదరాబాద్. ఇది కేసీఆర్ ముందు చూపు, మా ప్రభుత్వం యొక్క విజన్ వల్ల జరిగింది అనే మాట నేను గుర్తు చేస్తా ఉన్నాను. మళ్ళీ నేను ఈ మాట అనగానే ఎవరో ఒక బీజేపీ సోదరుడు బయలుదేరుతాడు, మేము మా పాత్ర ఉంది అందులో, ఇందులో కేంద్రం పాత్ర గుండు సున్నా, అది కూడా చెప్తా ఉన్నా ముందే. ఈ మొత్తం నాలుగు వేల కోట్ల రూపాయలు అయితే ఖర్చు పెట్టి దాదాపు పదమూడు వందల ఎమ్మెల్డీల కెపాసిటీతో కడుతున్నామో ప్లాంట్లు, ఇందులో కేంద్ర ప్రభుత్వం యొక్క పైసలు గుండు సున్నా, ఒక్క పైసా కూడా లేదు. ఇవన్నీ కూడా చాలా విజయవంతంగా చేశాం. అసలు ఈ ప్రభుత్వంలో కుడి చేయి ఏం చేస్తుందో ఎడమ చేయికి తెలియదు. నిన్నగాక మొన్న చూసిన నేను మూడు రోజుల కింద కోటిన్నర రూపాయలు పెట్టి రిజిస్ట్రేషన్ అవుతుంది, మూడున్నర రోజుల కింద, మూడు రోజుల కింద. మూడు రోజుల తర్వాత ఇంకో ప్రభుత్వంలోని ఇంకో శాఖ వచ్చి కూలగొడుతుంది, ఇది అక్రమం అని. అంటే కుడి చేయి ఏం చేస్తుందో ఎడమ చేయికి తెలియదా? రిజిస్ట్రేషన్ శాఖ రిజిస్ట్రేషన్ ఎట్లా చేస్తుంది, మూడు రోజుల తర్వాత నీ ఇంకో శాఖ వచ్చి ఎట్లా కూలగొడుతుంది? అసలు నువ్వు ప్రభుత్వాన్ని నడుపుతున్నావా, సర్కస్ నడుపుతున్నావా? ఒకవేళ నిజంగానే నీకు అవి ఆక్రమణలు అని తెలిస్తే, అది ఎఫ్టీఎల్ అని తెలిస్తే, బఫర్ అని తెలిస్తే ముందు పర్మిషన్ ఇచ్చిన మీద చర్య తీసుకో, కొనుక్కున్న వాళ్ళ మీద కాదు. పర్మిషన్ ఎవరు ఇచ్చిండ్రు, ఎట్లిచ్చిండ్రు, తప్పు కాగితాన్ని ఎవడు పుట్టించిండు, వాళ్ళ మీద చర్య తీసుకో, దమ్ముంటే ఆ పని చేయి. రెండోది, ఇప్పుడు ఇల్లు కూలగొట్టినావు, కోటిన్నరకు మొన్న రిజిస్ట్రేషన్ చేసుకున్నారు, ఇప్పుడు ఇల్లు కూలగొట్టినావు, ఎవడు కడతాడా పైసలు? నష్టపరిహారం ఎవడిస్తాడా కుటుంబానికి? నీ ప్రభుత్వం ఇస్తుందా, బిల్డర్ ఇస్తాడా? ఆ తీసుకున్నోడు మంచినే ఉంటాడు, రిజిస్ట్రేషన్ సొమ్ము నీ ఖజానాలో పడ్డది, నువ్వు మంచినే ఉంటావు. ఇప్పుడు వాళ్ళు రోడ్డు మీద పడ్డారు, ఎవడు బాధ్యుడు? మరి ఎందుకు ఒకసారి యాభై వేల కోట్లని, ఇంకోసారి డెబ్బై వేల కోట్లని జూపల్లి కృష్ణారావు, ఇంకోసారి లక్ష యాభై వేల కోట్లని మళ్ళా ముఖ్యమంత్రి, రకరకాల మాటలు చెప్తున్నారు.
లక్ష యాభై
అసలు ఇప్పటివరకు డిపిఆర్ అయిందా? అసలు ఒక డీటెయిల్ ప్రాజెక్ట్ రిపోర్ట్ తయారయిందా? అందులో ఏమున్నది అసలు ఏందో ఎవరికి తెలియదు.
కన్సల్టింగ్.
అందుకే నేను అనేదల్లా మీ మీ యొక్క మూసీ పేరిట జరుగుతున్న భాగోతాన్ని కూడా మేము గమనిస్తున్నాం, ప్రజలు కూడా గమనిస్తున్నారు. ఇలా మూసీలో వీళ్ళని తీసేస్తా వాళ్ళని తీసేస్తా అంటే కాదు, మొదలు వాళ్ళకు తాళాలి, ఇళ్ళ పంపి దగ్గరుండి గృహ ప్రవేశాలు చేయించు, అటెనక నువ్వు తొలగిస్తా అంటే కూడా వాళ్ళకి అవసరమైతే న్యాయపరంగా చట్టం పరంగా ఇవ్వాల్సిన వాళ్ళకి ఇవ్వాల్సిన పైసలు నిర్వాసితులకు ఇచ్చినాకనే తొలగించాలి తప్ప నా ఇష్టం ఉన్నట్టు చేస్తా అంటే మాత్రం తప్పకుండా న్యాయస్థానాన్ని ఆశ్రయిస్తాం, మేము కూడా క్షేత్రానికి కూడా వస్తామనే మాట మళ్ళొకసారి చెప్తూ మూసీ భాగోతాన్ని కూడా గమనిస్తున్నాం, అందులో నీ అవినీతి ఆలోచనలు కూడా ఆలో అన్ని కూడా చూస్తున్నాము, సరైన సమయంలో బయట పెడతామని చెప్పి కూడా తెలియజేస్తూ మీ అందరికీ ఇవాళ వర్షంలో కూడా పాల్గొన్నందుకు.